పుష్కరాల్లో భాగంగా గంగా త్రివేణి సంఘంలో స్నానాలు చేస్తే దేశంలోని పేదరికం అంతమవుతుందా అంటూ బీజేపీ నేతలను సూటిగా ప్రశ్నించారు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కుంభమేళలో పవిత్ర స్నానం ఆచరించడానికి కౌంటర్గా ఖర్గే విమర్శలు గుప్పించారు తాజాగా సోమవారం మధ్యప్రదేశ్లో మోవ్లో జై బాపు జై భీం జై సంవిధాన ర్యాలీలో ఖర్గే పాల్గొని మాట్లాడారు దేశంలో పిల్లల ఆకలి చావులు నిరుద్యోగం పేదరికం వంటి సమస్యలు తీవ్రంగా వేధిస్తుంటే అధికారంలోని బీజేపీ నేతలు వాటిపై దృష్టి సారించకుండా కుంభమేళలో స్నానాలు చేయడానికి పోటీలు పడుతున్నారని దూయబట్టారు గంగానదిలో మునిగితే దేశంలోని పేదరికం అంతం అవుతుందా నిరుద్యోగం తగ్గుతుందా పిల్లలు ఆకలి చావులు ఆగుతాయా అంటూ బీజేపీ నేతలపై ప్రశ్నల వర్షం కురిపించారు ఖర్గే కేవలం ఫోటోలు మీడియాలో కనిపించడం కోసమే బీజేపీ నేతలు పోటీ పడుతున్నారని విమర్శించారు ప్రధాని మోదీ అమిత్ షా చాలా తప్పులు చేశారు వారు ఎక్కడికి వెళ్ళినా మోక్షం లేదు వారిద్దరూ ఖచ్చితంగా నరకానికే వెళ్తారంటూ ఖర్గే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నేను ఎవరి విశ్వాసాలని దెబ్బ తీయకూడదు అనుకుంటున్నాను కానీ నా మాటలు ఎవరికైనా నొప్పించి ఉంటే క్షమించండి కానీ గంగలో స్నానం ఆచరించడం వల్ల పేదరికం తొలగిపోతుందా పేదలకు అన్నం దొరుకుతుందా దేశంలో ఎంతో మంది పేద పిల్లలు బడికి వెళ్ళలేక ఆకలితో చనిపోతున్నారు కార్మికులకు జీతాలు అందడం లేదు కానీ టీవీల్లో మంచిగా కనిపించడం కోసం బీజేపీ నేతలు గంగా నదిలో మునిగేందుకు పోటీ పడుతున్నారు అని విమర్శల వర్షం కురిపించారు కర్కి మతం పేరుతో బీజేపీ చేస్తున్న దోపిడీకి కాంగ్రెస్ విద్రేఖమని అన్నారు బీజేపీ ఆర్ఎస్ఎస్ తో దేశానికి ప్రమాదమని హార్డ్ కామెంట్స్ చేశారు కర్కి अरे भाई गंगा में डुबकी लगाने से गरीबी दूर होती क्या आपको खाना मिलता पेट को मैं किसी की आस्था के ऊपर ठोस नहीं लगाना चाहता अगर किसी को दुख हुआ तो मैं माफी चाहता हूं लेकिन आप बताइए अरे जब बच्चा भूखा मर रहा है बच्चा स्कूल में नहीं जा रहा है मजदूरों को मजदूरी नहीं मिल रही है जब ये है तो ये लोग जाकर हजारों रुपए खर्च करके कंपटीशन पे डुबकियां मार रहे कंपटीशन में एक डुबकी मारता तुझ और जब तक वो टीवी में अच्छा नहीं आता तब तक डुबकी मारते रहते ऐसे लोगों से देश की भलाई होने वाले नहीं है हमारी आस्था भगवान में है कर सकते हैं, हर एक को आजादी है तुम रोज पूजा करते हो घर में हर आदमी हर महिला पूजा करके बाहर निकलती है कोई ऐतराज नहीं है हमको एतराज है गरीबों का जो शोषण हो रहा है धर्म के नाम पर

राहुल गांधी जैसे लोग लोग अगर पर इस्नान लोग अगर पर पर करेंगे, करेंगे, सोनिया गांधी जी जैसे जो जो आपके खानदान के लोगों ने पाप किया है ना, उस राजनीति की बात खर्गे व्याख्य को धीटर बीजेपी अधिकार प्रतिनिधि संविद पात्र खर्गे हिंदू लक्ष्य कांग्रेस एमपी राहुल गांधी स्क्रिप्ट आज चावे खर्गे की कौंटर